అతి పురాతన హిందూ నగరాలలో Ayodhya ఒకటి. రామాయణంలో వర్ణించిన దాన్ని బట్టి నగర వైశాల్యం తొమ్మిది చదరపు మైళ్ళు. పదహారు మహాజనపదాల్లో ఒకటైన కోసల రాజ్యానికి రాజధాని Ayodhya. ఇది గంగానది తీరంలో సరయూ నది కుడివైపున ఉంది. సూర్యవంశరాజు ఇక్ష్వాకుడు Ayodhyaని రాజధానిగా చేసుకుని కోసల రాజ్యాన్ని పాలించాడు. అరవై మూడవ సూర్యవంశ రాజైన దశరథుడి రాజ్యసభగా Ayodhya ఉంది. దశరథుడు పెద్ద కుమారుడు శ్రీరాముడు కోసలను అత్యంత జనరంజకంగా పాలించాడు. వాల్మీకి మహర్షి మొదలుకొని రామాయణాన్ని రాసినంత ఎంతోమంది Ayodhyaను మహోన్నతంగా అభివర్ణించారు. కోసల సామ్రాజ్య వైభోగం, రాజ్యంలోని ప్రజలు అనుసరిస్తున్న ధర్మం, వారి సంపద, ప్రజల విశ్వసనీయత గురించి చాలా గొప్పగా వర్ణించారు. Ayodhya బౌద్ధమత వారసత్వం కలిగిన నగరం. ఇక్కడ మౌర్య చక్రవర్తుల కాలంలో నిర్మించిన పలు బౌద్ధ ఆలయాలు, స్మరణ కనిహాలు, శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. గుప్త కాలంలో Ayodhya వాణిజ్యంలో శిఖరాగ్రంగా చేరుకుంది. చరిత్రకారులు దీనిని సాంకేతపురంగా పేర్కొన్నారు. బుద్ధుడు ఈ నగరానికి ఒకటి కంటే ఎక్కువసార్లు వచ్చినట్లు చెబుతున్నారు. ఇక పురాణాల్లో మహారాజైన ఆయుధ్ను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతడి పేరు సంస్కృతి పదమైన యుధ్ నుండి వచ్చింది. ఆయుధ్ అంటే అపరాజిత, అంటే జయశక్య కానిది అని అర్థం. అందుకే ఈ నగరానికి Ayodhya అని పేరు వచ్చింది. పురాణాల్లో గంగానది గురించి వివరించినప్పుడు Ayodhya ప్రస్తావన ఉంది. సామాన్య శకం మొదటి శతాబ్దంలో ఈ నగరాన్ని సాంకేతపురంగా పేర్కొన్నారు. సామాన్య శకం నూట ఇరవై ఏడులో సాంకేత పురాణాన్ని కుషాన్ చక్రవర్తి జయించాడు. అతడు తూర్పు ప్రాంతానికి Ayodhyaని కేంద్రంగా చేసి పాలించాడు. ఐదవ శతాబ్దంలో ఈ నగరాన్ని ఫాయిక్స్ అనే పేరుతో పిలిచారు. చైనా సన్యాసి యువాన్ త్యాసింగ్ సామాన్య శకవ ఆరు వందల ముప్పై ఆరులో తన భారతదేశ యాత్రలో ఈ నగరాన్ని Ayodhyaగా పేర్కొన్నాడు. ముఘల్ పాలనా కాలంలో ఇది గవర్నర్ ఆయుధ్ స్థానంగా ఉండేది. బ్రిటిష్ పాలనా సమయంలో ఈ నగరాన్ని Ayodhya అజితోయోగా పేర్కొన్నారు. అలాగే Ayodhya బ్రిటిష్ వారి కేంద్ర పాలిత ప్రాంతాలైన ఆగ్రా, ఆయుధ్ ప్రాంతాలలో ఒక భాగంగా ఉండేది.